నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ కాలనీకి చెందిన సర్వే నంబర్ నూట ముప్పై ఆరులో రెండెకరాల ఆరు గుంటల ఎస్సీ కాలనీ వాసులు నివసిస్తున్న గల భూమి కబ్జాకి గురి కావడం జరిగిందని కామారెడ్డి మండలం గర్గుల్ గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఓ అప్పుడు మా ఉన్నోళ్ళు ఇప్పుడు మాట్లాడంత కూర్చున్నారా?
అక్కడ కొనుక్కున్న చిన్న కొడుకున్నాడు.
ఊకో ఊకో నువ్వు ఊకో. నలభై సంవత్సరాలు అవుతుంది. నా బిడ్డనే ముప్పై ఏండ్లు ఉంటుంది, సంవత్సరాలు ఉంటుంది.
ఇండ్లలో ఉండబట్టి
నేను అంతకుముందు ఒంటి ఒక రెండు మూడు ఇండ్లలో మేము ఉన్నాము. ఇవి కొనకైనాయి కానీ అప్పటికి మేము ఏ పరిస్థితులు ఉన్నామో తెలుసు.
ఆరే ఉండే మా బిడ్డే.
మా మా పిల్లట్లు మాకే కావాలా, ఇండ్లు లేని బతుకు ఎట్లుంటుందని మా ఉద్దేశం గంతే. ఎవరు చేసుకున్నా మాయి మాకు న్యాయం జరగాలని మరి అధికారులు కాబట్టి మేము అడుగుతున్నాము, మాకు చెయ్యాల, న్యాయం తీరాల అంతే. ఈ గ్రామంలో ఉన్న పెద్దలు ఉండొచ్చు, సర్పంచులు ఉండొచ్చు, ఉప సర్పంచ్. చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము ఇక్కడనే ఉన్నాము. కానీ లగ్గమై ఒక రెండు మూడు సంవత్సరాలే అత్తగారింటికాడ ఉండొచ్చు. కానీ మాకు అక్కడ పరిస్థితి మంచిగా లేక ఇక్కడ వచ్చినాము. కొద్ది సంవత్సరాల నుంచి మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాము. మరి ఇప్పుడు.
కాలనీలో గల ఇరవై నాలుగో తేదీ నాడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
గిట్టండి గిట్టండి.
దీని మీద విచారణ చేసి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటా అని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు న్యాయం చేయగలరని కోరుతా ఉన్నాను. ఈ కబ్జాకు పాల్పడిన
రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో వన్ థర్టీ సిక్స్ సర్వే నెంబర్కు సంబంధిత మా మార్పిడి కబ్జాకు గురైంది ఇందిరమ్మ ఇండ్ల పైన అటువంటి ఇరవై నాలుగు తారీఖు నాడు మొన్న గౌరవ కలెక్టర్ గారికి, అలాగే మరియు ఎంఆర్ఓ గారికి, డిపిఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లలో ఒక ఇద్దరు ముగ్గురు అండ్ మా తలారి చంద్రం అనే వ్యక్తికి ఒక ఇల్లు నూతనంగా ఇందిరమ్మ ఇల్లు రావడం, అది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొత్తగా ఇల్లు రావడం జరిగింది. దాన్ని నిర్మించుట కొరకు పర్మిషన్ కొర కోసం వెళ్తే ఇది ఏ పద్ధతిలో ఉన్నది, మరి అసలు ఇది మనం పర్మిషన్ కొత్త పర్మి ఇల్లు ఇల్లు కూల్చిన తర్వాత పర్మిషన్ కోసం వెళ్తే మరి సర్వే నెంబర్ ఏమో ఒకరి పేరు మీద చూపిస్తుంది, ఓ ఇప్పుడు ఉన్నదేమో ఒక ఒకరి పేరు మీద చూపిస్తుంది, ఇది ఏంది అని చెప్పి డెప్త్గా వెళ్ళి విచారణ చేస్తే ఎంఆర్ఓ గారిని అడిగితే మేము కొన్నిటికి రైతు బంధు కట్ చేసినాం, అలాగే మా దగ్గర లిస్ట్ లేదు, మేము జీపీలని అంటేసినాం, మీ జీపీలని అడగండి అని చెప్పి ఎంఆర్ఓ గారు స్పందించడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో గారిని స్పందించితే, సార్ మరి మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉందా, మరి మా సర్వే నెంబర్ ఎట్లున్నదంటే, అయ్యో మరి మీ జీపీలో మేము అంటేసినాం, మా దగ్గర ఒక లిస్ట్ ఉంది బాబు అని చెప్పి ఏవో గారు స్పందించి వెంటనే తక్షణమే ఒక మొత్తం మా గ్రామానికి సంబంధించిన లిస్టు ఇవ్వడం జరిగింది.
ఇస్తే మా యొక్క సర్వే నెంబర్ ఏదైతుందో నూట ముప్పై ఆరు సర్వే నెంబరు, ఈ దీన్ని పరిశీలించినట్టయితే సార్, ఈ నూట ముప్పై ఆరు సర్వే నెంబర్కి సంబంధించిన ఈ అల్లదుర్గం దీక్షిత్ గౌడ్, వంశీగౌడ్ అనేటి వ్యక్తులు, రంగదేవేందరు అనే వ్యక్తి కూడా మా గ్రామానికి సంబంధించిన వ్యక్తులు గారు. ఈ రంగదేవేందర్ అనే వ్యక్తి సార్ మన రాజంపేటకు సంబంధించిన వ్యక్తి. ఇది మా గర్గుల సర్పంచ్ రవితేజ గౌడ్ వాళ్ళ బావ. ఈ అల్లదుర్గం వంశీగౌడ్, దీక్ష దీక్షిత్ గౌడ్, శ్రీనివాసు మన ఈ ఈ వీళ్ళిద్దరు కూడా ఐలాపూర్ లింగంపేట గ్రామానికి సంబంధించిన ఐలాపూర్ అనే విలేజ్, లింగంపేట మండల్ గ్రామానికి సంబంధించిన విలేజ్ ఇస్తులు కాబట్టి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. తీరా మేము ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఎవరు అని చూస్తే సర్పంచ్కి సంబంధించిన బావా బామ్మర్దులని తేలింది. తర్వాత వీళ్ళు తేలిన తర్వాత మేము మేము ఇక కొందరు వ్యక్తులు మా వాళ్ళు ఇంటికి వెళ్ళి అడిగ అడిగిరంట, మీది మీకు చేసిస్తానని చెప్పి కూడా మాట్లాడినట్ట. కానీ ఇది మాది ఎట్లా చేసిస్తాడు అసలు మా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇండ్లు ఎన్నడూ ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీలో Indiramma eighty two eighty three four ఆ ఆయంలో ఇచ్చినటువంటి ఇండ్లను ఈ కబ్జాకు గురైంది. రెండు ఎకరాల ఆరు గుంటలు కబ్జాకు గురైంది. అది కబ్జాకు గురైంది. నా మన స్థానికంగా మన ఎంఆర్ఓ గారు మన ఆర్ఐని, అలాగే సెక్ మన జీపీఓను, అలాగే మరియు మన సర్వేర్ను కూడా పంపించి వాళ్ళు నాలుగక్కల మొత్తం జియో ట్యాకింగ్ చేసుకొని ఎంత కబ్జాకు గురైంది అనేది కూడా ఒక మ్యాప్ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే దీనిపైన ఖచ్చితంగా మాకు ఈ మాకు న్యాయం జరిగేంత వరకు కూడా ఖచ్చితంగా మేము పోరాడతాం. అలాగే గౌరవ ఎస్సీ కమిషన్ గారికి మన బక్కి వెంకయ్య గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్. సార్ ఇంకా టైం ఇవ్వలేదు, మూడు తారీఖు తర్వాత ఎప్పుడైనా సరే నాకు వీలు చూసుకొని నేను వస్తా. ఆ ఎస్సీ కాలనీ ఎక్కడైతుందో మన ఇందిరమ్మ ఇల్లు కాలనీ ఖచ్చితంగా నేను ఆడ విజిట్ చేస్తా, ఖచ్చితంగా నేను ఆడ వచ్చి నేను నేను ఉంటా అని చెప్పి సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. వీళ్ళపైన తగిన చర్య తీసుకొని ఖచ్చితంగా మా ప్రతి కుటుంబానికి ఇరవై ఏడు ఇరవై ఏడు ఇన్ ఇండ్లు ఇందిరమ్మకు సం ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇరవై ఏడు ఇండ్లు ఇండ్లకు సంబంధిత వ్యక్తులు, అలాగే మా కుల సంఘ భవనం సార్, ఎస్సీ మాల కుల సంఘ భవనం, ఇది కూడా ఇదే సర్వే నెంబర్లో ఉన్నది. మా కుల సంఘ భవనంలో మేము ప్రతి ఒక్క భాగస్వామిలో మేము ఇరవై యాభై ఎనిమిది మంది కుటుంబ సభ్యులం. మేము ఒక ఒక్క కులం ఒక్క తల్లి కడుపులో పుట్టకున్నా ఒక కుటుంబం ఒక్క కుటుంబం ఒక్క కుటుంబస్తులం కాబట్టి ఎవరికి ఇది అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరిగినట్టే నేను భావిస్తాం సార్. దీన్ని ఖచ్చితంగా మీరు ఇది ప్రభుత్వం దృష్టికి, గౌరవ రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అలాగే మరియు మా మహమ్మద్ షబీర్ అలీ గారి దృష్టి గారి మరియు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి దృష్టి కూడా మీరు తీసుకుపోతారని ఈ మీడియా ముఖంగా నేను మనవించుకుంటున్నాను సార్. ఇది సార్ గౌరవ.
మీది కానీ లోగోలు.